Thanks giving రోజున ట్రంప్ ఒక ఉన్మాదభరితమైన ట్వీట్ చేశాడు. అదే రివర్స్ మైగ్రేషన్ అంటూ మాట్లాడాడు. అందులో ముప్పై వేల జీతం వచ్చే గ్రీన్ కార్డు హోల్డర్కి యాభై వేల డాలర్ల వెల్ఫేర్ మనీ ఇస్తున్నారు. ఇలా పిచ్చి పిచ్చి ప్రవలధనములు చాలా చేశాడు. వాటి గురించి కిరణ్ గారు నేను నవంబర్ ముప్పై చేసిన లైవ్ షోలోని భాగం ఇది, కొంచెం అప్డేట్స్తో. ఈ ఈ ట్వీట్లో సబ్స్టెన్స్ సబ్స్టెన్స్ విషయం గురించి మాట్లాడదాం. బై the way, ఈ ట్వీట్ రాసింది ట్రంప్ కాదు, స్టీవెన్ మిల్లర్. స్టీవెన్ మిల్లర్ రాశాడు. యాక్చువల్గా ఈ పాయింట్స్కి వద్దాం. వలస వచ్చిన వాళ్ళకి యాభై వేల మంది యాభై వేల డాలర్ల బెనిఫిట్ ఇస్తున్నారట. మీకు ఇచ్చారా? గ్రీన్ కార్డ్ రాగానే మీకు యాభై వేల, మీకు వాళ్ళకి వచ్చేది ముప్పై వేల జీతం, ముప్పై వేల డాలర్ల జీతమే, యాభై వేల బెనిఫిట్లు ఇస్తున్నామని చెప్పి. ఇదేంటో తెలుసా? This was a social media, Twitter or some place meme లాగా చేసి ట్రంప్ ట్రంప్ ఫాలోవర్ తొత్తులు ప్రచారం చేసిన చేసిన దుష్ప్రచారం. దానికి మెగాఫోన్ ఇస్తున్నాడు. మీకు గ్రీన్ కార్డు రాగానే మీకు వచ్చేది ముప్పై వేల డాలర్లు అయినా కానీ యాభై వేల డాలర్ల సోషల్ వెల్ఫేర్ బెనిఫిట్స్ ఇస్తున్నారు అనేది ఒక అభియోగం. నిజం కాదు. ఇది ఎప్పుడో సోషల్ మీడియాలో వచ్చిన ఫేక్ న్యూస్. అమెరికా చట్టాల ప్రకారం గ్రీన్ కార్డులో వచ్చిన కొత్తలో మొదటి ఐదేళ్ల వరకు వెల్ఫేర్ స్కీమ్స్కి ఎలిజిబుల్ కాదు ఎవరు.
అసలు అసలు గ్రీన్ కార్డ్ గ్రీన్ కార్డ్ వేరు, సిటిజన్‌షిప్ వేరు. అంటే గ్రీన్ కార్డ్ వచ్చిన తర్వాత అంటే మన మన వరకు చెప్తాను సార్ నేను ఇండియన్స్ వరకు చెప్తాను. ఇండియన్స్ ఎవరైనా లే ఆఫ్ అయితే అన్‌ఎంప్లాయ్‌మెంట్ బెనిఫిట్ తీసుకోవడానికి ఇండియన్స్ గ్రీన్ కార్డ్ ఉన్నప్పుడు కూడా భయపడతారు. ఎందుకంటే రేపు సిటిజన్‌షిప్ ఇంటర్వ్యూలప్పుడు వీడు మనకి రిస్క్ అవుతాడు అని చెప్పి ఆ ఇంటర్వ్యూలో మళ్ళీ మనకి దె దెబ్బేస్తారేమో అని చెప్పి.
అది నాకు తెలీదు. Yeah, I don't yeah
ఆ! సో, మన ఇండియన్స్ ఎక్కువ మంది తీసుకోరు. న అంటే అంటే మన మీరు మీరు ఇండియన్స్ అన్‌ఎంప్లాయ్‌మెంట్ బెనిఫిట్‌లో ఉండే ఇండియన్స్‌ని మీరు మీరు లెక్క పెట్టొచ్చు లిటరల్‌గా. ఇది ఉద్యోగాలు పోయినా నెత్తి నోరు కొట్టుకొని నాలుగు తిట్టం మానేస్తారు గానీ నాలుగు పూటలు ఈ అన్‌ఎంప్లాయ్‌మెంట్ బెనిఫిట్స్ లైన్‌లో ఉంచరు పోయి.
yeah
అంటే అంటే నేను అందరూ అంటే వేరే దేశాల వాళ్ళు ఉంచుంటారు, ఉంచరు అనేది నాకు తెలీదు గానీ, అన్‌ఫార్చునేట్‌గా అది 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 ఆహ్, దాన్ని రాస్తున్నట్టున్నాడు ఆడు. తప్పది.
yeah anyway, so that fact check fails. అది the thing that really irritated me the most ఏంటంటే fifty three million foreign born అమెరికాలో ఉన్నారు. మీరు నేను అందులో ఒకళ్ళం. ఆ ఫిఫ్టీ త్రీ మిలియన్లో ఫారెన్ బార్న్ అమెరికన్స్ అంటే we are citizens but we are born outside the country.
five point three crore.
వీళ్ళందరూ మనం అందరం
మనం గాని, మెక్సికన్స్ గాని లేకపోతే స్పానిష్.
జైళ్లలో నుంచి వచ్చిన వాళ్ళం, పిచ్చాసుపత్రుల నుంచి వచ్చిన వాళ్ళం, లేకపోతే గ్యాంగుల్లో నుంచి వచ్చిన వాళ్ళం. ఈ రకమైన పిచ్చి కోతలు కూశాడు యాదన. I'm talking about our president.
ఇది ఇక్కడ ఏంటంటే there are whole bunch of reports which say the crime rate among immigrants is far, far, far lower than the crime crime rate within the American born వాళ్ళు.
Crime rate within the American born.
అంటే we don't have to prove it. ఇప్పుడు ఈ ఈ షో చూస్తున్న వాళ్ళకి I don't think anybody is not aware of it, or at least ఈ స్టాటిస్టిక్స్ తెలియకపోయినా కానీ అది అబద్ధం అని చెప్పి వెంటనే తెలుస్తుంది అందరికి. యా, మన ఇండియన్స్లో కొంతమంది, we heard the stories about shoplifting and all. Yeah, if you want consider that as a crime, it's a misdemeanor. If you want to consider that as a crime, yes, it is a crime. Yeah, there are some people who do those kind of petty crimes. But this kind of a cross, ఈ ఫిఫ్టీ త్రీ మిలియన్లో మీరు చూసుకుంటే vast majority of them, vast majority ఏం కాదులేండి, మన ఇండియన్స్ వచ్చి లెస్ దెన్ ఫైవ్ మిలియన్ ఉంటారేమో.
హ్మ్. అంతే అంటే
అంటే ten percent of these are from India.
ఇండియాలో తప్పులు చేసినోళ్ళు కూడా అమెరికాకొచ్చి ఆ తప్పు చేయడానికి చాలా భయ భయపడతారు సార్. అంటే మన మన జనరిక్‌గా థాట్ ప్రాసెస్ ఏంటంటే, అరే! మన దగ్గరైతే మనం మేనేజ్ చేసుకోగలము. వేరే దేశాల్లో మనం మేనేజ్ కూడా చేసుకోలేము అనే థాట్ ఒకటుంటది.
I mean crime అంటే ఇప్పుడు not every crime deserves death penalty అండి. That is that is another thing, right?
అంటే అంటే
The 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 ఇది శిక్ష క్రైమ్ కి సరిపడా ఉండాలి, ఎక్కువ ఉండకూడదు.
ఇప్పుడు ఇప్పుడు అమెరికా అమెరికాలో అమెరికా ఇండియన్స్ ఈ వీసాకెళ్ళినప్పుడు, వీసా ప్రాసెస్‌లో మన పాస్‌పోర్ట్ వెరిఫికేషన్ గాని, వీసాకెళ్ళినప్పుడు మన డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకొని, మన మీద నేల నేరాలు అయ్యి, ఇయ్యి ఉన్నాయి అనుకున్న అనుకునే దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేసుకొని, ప్రాపర్‌గా మంచోళ్ళని తెచ్చుకోవటంలో ఒక అమెరికన్‌గా మనకేమి ఇబ్బంది లేదు. ఆ! ఇక్కడికొచ్చిన తర్వాత ఆహ్, కిరణ్ అనేటోడు ఏదైనా తప్పులు చేస్తే, ఇక్కడున్న చట్టాల ప్రకారంగా వాడిని శిక్షించడానికి మనకేం ఇబ్బంది లేదు. ఆ! కిరణ్ అనేవాడు ఇక్కడ ఏదో చిన్న త తప్పు చేశాడు కాబట్టి, ఇండియా నుంచి వచ్చిన ప్రతి ఒక్కడు ఇదే రకమైన తప్పులు చేస్తారు అనుకుంటే వంద శాతం అందరూ అబ్జెక్షనబుల్‌గా చూడాల్సిన అవసరం ఉంది.
జనరలైజ్డ్ గా చెప్తున్నారు. I mean, I think our viewers get it.
Yeah!
ఆ ట్వీట్ లో సబ్స్టెన్స్ కి వెళ్తున్నాను. మినసోటాలో సొమాలి, మీరు ఎప్పుడన్నా మినియాపోలిస్ వెళ్ళారా?
మినియాపోలిస్‌కెళ్ళాను సార్. అంటే చేశాను. ప్రాజెక్ట్ చేశానండి.
సో మినియాపోలిస్ ఎయిర్పోర్ట్ లో దిగంగానే మీరు చూస్తారు చాలా మంది సొమాలీస్ ఉంటారు అక్కడ. They're very nice people. ఇప్పుడు well, I been there several times. We needed a wheelchair. ఈ wheel chair ఇట్లా చేసి సర్వీస్ చేసి చేసే వాళ్ళంతా వాళ్ళు.
They are the ones who take you.
They very nice people. Typical గా ఏంటంటే ఇప్పుడు they look like built different గా ఉంటుంది వాళ్ళది. The skin color as dark as black people, but slim గా ఉంటారు బాగా.
చాలా స్లిమ్‌గా ఉంటారు. కొంచెం హైట్ కూడా
స్లిమ్ గా ఉంటారు. ఫేషియల్ ఫీచర్స్ కూడా డిఫరెంట్ గా ఉంటాయి. You can tell they are Somalis.
హ్మ్.
They are not they are not
plus అంటే ఆళ్ళ ఆళ్ళ ఆళ్ళు బుర్కా ఏసుకునే ప ద పద్ధతి కూడా
ఆడ అయితే హిజాబ్ ఉంటుంది.
ఆ హిజాబ్ వేరేగా ఉంటుంది కొంచెం. ఇక్కడ కొంచెం డిఫరెంట్.
వేరేగా ఉంటుంది. బట్ ఇంటరాక్షన్, కొందరికి యాక్సెంట్ ఉంటుంది, కొందరికి యాక్సెంట్. వీళ్ళంతా ఎర్లీ నైంటీస్లో వచ్చారు.
అంటే ఆ కలర్స్ కూడా ఉంటాయి.
సొమాలియాలో సొమాలియాలో సివిల్ వార్లో they went through a lot. అప్పుడు హెచ్డబ్ల్యూ బుష్, క్లింటన్ వాళ్ళు ఇచ్చిన అసైలం సిస్టమ్తో వచ్చారు. ఏమైందంటే there was a gateway from Somalia to Minneapolis. అక్కడ సపోర్ట్ స్ట్రక్చర్ వాళ్ళకి ఎక్కువ ఉంటే అందరూ అక్కడికి ఎక్కువ వెళ్ళారు. That's the reason why they were there. ఇప్పుడు ఇప్పుడు అంత బే ఏరియాలో ఎందుకు Telugu వాళ్ళు ఎక్కువ ఉన్నారంటే సపోర్ట్ స్ట్రక్చర్కి జాబ్స్, ఆ టైప్ జాబ్స్ ఎక్కువ ఉన్నాయి.
డాలస్, బే ఏరియా.
ఇప్పుడు డాలస్కి ఎందుకు వెళ్ళారో నాకు I don't know. Last fifteen years లో అందరూ పులోమని డాలస్కి పోయినట్టున్నారు.
వెరైజన్ గాని, ఏటీఎన్టీ గాని అవి ఎక్కువ సార్ డాలస్లో. Plus telecom industry ఎక్కువ.
So there is a reason for people to get there.
ప్లస్ బ్యాంకింగ్ సెక్టర్ కూడా ఎక్కువ. ఇప్పుడు బ్యాంక్ ఆఫ్ అమెరికా జాబులు ఎక్కువ ఉంటాయి, చేజ్లో ఎక్కువ ఉంటాయి, అట్లా చాలా క్యాపిటల్ వన్ లో ఎక్కువ ఉంటాయి. అట్లా మీరు అన్ని బ్యాంకులకి మంచి హెడ్ క్వార్టర్స్ ఉంది ఇక్కడ, IT ఉంది. ప్లస్ ఒక్క ప్లేనోలో రెండు వేల పైచిలుకు గ్లోబల్ కంపెనీల హెడ్ క్వార్టర్స్ ఉన్నాయి సార్, ప్లేనో ఒక్క దాంట్లోనే సిటీలో. So it's purely because of the opportunities.
So వాళ్ళని పట్టుకుని ఏమన్నాడు, మినసోటాలో ఉండే సొమాలి కమ్యూనిటీ అంతా వాళ్ళంతా గ్యాంగ్ వార్లో ఉన్నారన్నాడు. One of the most peaceful areas Minneapolis. It's more peaceful than some of me Dallas కంటే కూడా పీస్ఫుల్ అది.
డాలస్ అంటే మీరు డాలస్ డౌన్ టౌన్ చెప్తున్నారా లేకపోతే మా సబర్బ్స్ చెప్తున్నారా?
సార్, మీ టెక్సస్ లో crime is much higher than మా Virginia.
Minneapolis? Virginia?
Texas.
Okay.
So I'm I'm telling you, it's it's Texas general crime rate is higher than Virginia. It's ఇంకోటి ఏంటంటే మినసోటా గవర్నర్ టిమ్ వాల్స్ని కోట్ అండ్ కోట్ రిటార్డెడ్ అన్నాడు. ఇప్పుడు నేను ఆ కోట్ అండ్ కోట్ అని నేను అనాల్సింది ఎందుకంటే YouTube will flag that word. So this is, అది కూడా నాకు డౌటే, maybe they will still flag it, I don't know, I may have to delete that later on. So for some reason there are certain words YouTube is very particular about. Here is here is the fallout from that. ఈ మీ టెక్సస్ రీడిస్ట్రిక్టింగ్ బ్యాక్ ఫైర్ అయింది తెలుసు కదా?
మళ్ళీ రివైజ్ చేస్తున్నారు అంటే క్యాన్సిల్ చేసారా?
లేదు లేదు, three judge panel dismissed it.
ఏదో అయింది. Yeah!
యాక్చువల్గా maybe it is good good time to talk about it. ఏమైందంటే టెక్సస్లో ఐదు సీట్లు డెమోక్రాట్స్కి వచ్చేటట్టు రీడిస్ట్రిక్టింగ్ చేశారు. ఆ చేసినప్పుడు డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ మన మన అమ్మాయి, ఇండియన్ అమ్మాయి హర్మీత్ దిలన్ ఆంటీ, అంటే నాకంటే చిన్నదిలండి, హర్మీత్ దిలన్ ఒక మెమో రాసింది. ఆ మెమోలో she basically said use the race as some kind of a consideration. You can do the redistricting for political reasons but not for racial reasons అనేది సుప్రీంకోర్టు తీర్పు.
ఆ ఇదే this is where incompetence means meets evil అంటారు కదా. She evil and she incompetent. అది మెమోలో పెట్టింది. ఆ మెమో చూపించి you are doing this for racial reasons అని కొట్టేశారు వాళ్ళు. ఏది ఇది చెల్లదు, ఈ రిస్ట్రిక్షన్ చెల్లదు అంటే ఇప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్తున్నారు. డిసెంబర్ పదో తారీఖు లోపు ఏమో మీ టెక్సస్లో కాంగ్రెస్ మెన్ అందరూ they have to file for re-election ఏదో ఉంది, ఏదో ఒక డెడ్ లైన్ ఉంది. ఆ డెడ్ లైన్లో సుప్రీంకోర్టు టేకప్ చేయకపోతే ఇప్పుడు యా రొంటికి చెడ్డ రేవడవుతుంది మీ టెక్సస్ రాష్ట్రం.
ఓల్డ్ డిస్ట్రిక్ట్స్‌లోనే వస్తుంది.
ఇంకోటి, మీరు కావాలనుకున్నది మీరు తెచ్చుకోలేకపోయారు. కాలిఫోర్నియాలోకి వెళ్ళి కాలిఫోర్నియాలో ఐదు సీట్లు పోయినాయి.
తిరిగి <unintelligible>
మిన్నసోటా గవర్నర్ని కోట్ అండ్ కోట్ రిటార్డెడ్ అన్నందుకు ఇండియానాలో కూడా నడుస్తుంది ఈ కేసు. ఇండియానాలో కూడా కేసు అంటే కేసు కాదు, రీడిస్ట్రిక్టింగ్ ప్రాసెస్ నడుస్తుంది. అది మైక్ పెన్స్, మా colleague Mike Pence, for those of you who don't know అండి, మైక్ పెన్స్ మా దగ్గర టీచ్ చేస్తున్నాడు ఇప్పుడు. ఓకే, మైక్ పెన్స్ అక్కడ ఒత్తిడి పెట్టి వాళ్ళ చేత అది చేయనీయకుండా చేస్తున్నాడు. దానికి తోడు ఈ రిటార్డెడ్ అన్న మాట వాడాడు కదా ట్రంప్. అక్కడ ఒక ఇన్ఫ్లుయెన్షియల్ సెనేటర్, పేరు మర్చిపోయాను, ఇప్పుడు నీవు ఈ రకంగా పిచ్చివాగుడు వాగటం నీకు కొత్త కాదు, మా అమ్మాయికి డౌన్ సిండ్రోమ్ ఉంది, నువ్వు ఈ రకంగా ఈ రకంగా మాట్లాడతావు, నేను నా నేను ఓటు వెయ్యను ఈ రీడిస్ట్రిక్టింగ్కి, నువ్వు అంత పోటుగాడు అయితే నీ పాలసీల వల్ల గెలువు, రీడిస్ట్రిక్టింగ్ చేసి కదా అని తిరగబడాడు. ఒక్క లోకల్ స్టేట్ సెనేటర్ తిరగబడ్డాడు నిన్న. ఇది గ్రీన్ షూట్స్ అంటే ఇవి ఆశాజనితమైన సంకేతాలు అన్నమాట. సో ఈ రివర్స్ మైగ్రేషన్
దాంట్లో మీరు మీరు కొంచెం పైకెళ్ళి ఆ ఫోర్త్ పాయింట్ చెప్పలేదనుకుంటా. ఆటో పెన్ గురించి. అంటే బైడెన్ గారు సంతకం ఆ!
ఓ ఆటో పెన్, యా బైడెన్ సంతకం. ఓకే, ఈ నూట ఇరవై వేల మంది నూట ముప్పై వేల మంది ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చారు కదా, వాళ్ళందరూ ఆటో పెన్తో సంతకం చేశారు, వాళ్ళందరినీ వెనక్కి పంపిస్తాను అన్నాడు.
ఆ! <chuckles>
ప్రెసిడెంట్ సంతకం పెట్టాడు రా యదవా. ఇవన్నీ
అంటే ఇప్పుడు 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 నేను సిటి సిటిజన్‌షిప్ తీసుకున్నప్పుడు ట్రంప్ ప్రెసిడెంటు. నాకు ఏజెన్సీ సర్టిఫికేట్ మీద ప్రెసిడెంట్ ట్రంప్ సర్టిఫికేటే సంతకమే ఉంది.
అవన్నీ ఆటో పెన్నే.
ఆ! నేను ఆయనేమి వచ్చి పెట్టలేదు. ఆయన ఆయన ఆ సంతకాలు పెడతా ఉంటే చచ్చిపోతారు.
యా, అప్పుడు అది స్పెసిఫిక్గా ఈ విషయంలో స్పెసిఫిక్గా ఇప్పుడు సిటిజన్షిప్ సంతకం మీద ప్రెసిడెంట్ ఉంటుంది అనుకుంటా, నాకు గుర్తులేదు.
ఉంది. ఉంది. ఉంది.
ఉంది. యా, అయితే నా నా దానికి జార్జ్ డబ్ల్యూ బుష్ ఉంటుంది నాది.
ఆ! మీరు రిపబ్లికన్స్ అయితే.
<laughs> సో అదంతా ఆటోపెంత ఇది అదే ఇక్కడ మళ్ళీ ఏడుపు, బైడెన్ చూసి మళ్ళీ ఏడుపు అన్నమాట. సో ఈ రివర్స్ మైగ్రేషన్ అనే దానికి అందరినీ వేలేయడం, మనందరినీ వేలేయడం, మిమ్మల్ని, నన్ను, మీ మిస్సెస్ని, మా మా ఆవిడని, మా అమ్మాయిని. మా అబ్బాయి ఇక్కడే పుట్టాడు, మరి ఆడికి కూడా ఏదన్నా చేస్తాడో నాకు తెలియదు.
యాహ్!
సో సర్దుకోవాలి, షో అయిపోగానే సర్దుకోవటం మొదలు పెడతా.
<laughs>
యా, ఒక
అంటే మీ దగ్గర బంగారం ఉంటే ఇక్కడే ఉంచండి సార్. మా ట్రంప్‌కి పాపం బంగారం అద్దుకుంటాం అలవాటు.
<laughs> లేదు లేదు.
<laughs> మిగిలినయన్ని తీసుకుపోండి మేమేమనుకోం గాని.
అది చీప్ రకం బంగారం అండి బాబు, వాడికి నిజమైన బంగారం అవసరంలా. హోమ్ డిపోలో కొని దాని మీద బంగారం గిల్డెడ్ పెయింట్ వేసేస్తే అయిపోతుంది.
<laughs> <laughs>
ఒక చిన్న నోటు ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇది ఏం చేస్తానంటే నేను చాలా రకరకాలుగా ఏఐ వాడతా.
యాహ్!
Lot of the times I dictate, ఇంగ్లీష్లో డిక్టేట్ చేసి దాన్ని పాలిష్ చేసి తెలుగులో ట్రాన్స్లేట్ చేసి ఒకసారి ఎడిట్ చేస్తాను, ఒకసారి ఎడిట్ చేయను. That is that is the notes you see. అది ఫ్యాక్ట్ చెక్ చేసి అందులో దీన్ని ఫ్యాక్ట్ చెక్ చేయమని అడిగి అట్లా చేస్తున్నాను. అందుకనే కొంత ఎఫిషియన్సీస్ పెరిగాయి. ఉన్నానండి trying to do my marketing thing. <chuckles> Please subscribe, drop a like,
<laughs> Hit the bell icon.
and, and we want to get to ten thousand soon,
<laughs>
as soon as possible. అది, um, so anyway, so we will we'll wrap it up. We don't have any more callers. Bye everyone.